అండి, ఉన్నారు బాగున్నారా? Welcome to Kiyansh Kitchen. Kiyansh కిచెన్లో ఈరోజు అయితే మేమైతే అమ్మ వాళ్ళ ఊరికి సంక్రాంతికి వచ్చినామండి. అమ్మ అయితే అలసంద బ్యాళ్ళు రుబ్బుతుంది. కాకపోతే ముందే రుబ్బేసిందండి అమ్మ, మీకు చూపిద్దామంటే. అలసంద బ్యాళ్ళు అయితే రుబ్బేసింది. ఇప్పుడు కావాల్సిన పదార్థాలన్నీ దాంట్లోకి వేస్తుంది. ఆనియన్స్ బాగా తరిగి పెట్టుకుందండి. ఒక మూడు ఆనియను, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు. అవి కొంచెం మెదిగినాక పచ్చిమిర్చి అన్నీ వేసుకోవాలండి. సాల్ట్ అన్నీ ఆల్రెడీ వేసేసింది. ఈ రోట్లో రుబ్బుకునే దానివల్ల మంచి టేస్ట్, బాగా మెత్తగా మృదువుగా వస్తాయండి వడలు. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినామండి సంక్రాంతికి. అలసంద వడలు ఎలా చేయాలో చూపిస్తాను మళ్ళీ అండి అమ్మ. ఇప్పుడైతే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసేద్దామండి. అన్నీ కొంచెం అట్లా రఫ్గా రుబ్బుకొని ఇంకా తీసేసేదే, వడ చేసుకుందాము. పిండి అయితే రుబ్బుకున్నాం కదండి. ఇప్పుడైతే అలసంద వడలు చేసుకుందాము. నూనె అయితే కాగిపోయింది. దీనికి కాంబినేషన్ మేము మటన్ పులుసు, చికెన్ ఫ్రై, కలర్ రైస్. కాంబినేషన్ మటన్ పులుసు అండి. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడైతే మనం గిన్నెలోకి తీసుకుందాము. మటన్ పులుసు, అలసంద వడలు చాలా బాగుంటాయండి టేస్ట్. కలర్ రైస్ కూడా అయిపోయింది. ఇవన్నీ మా సంక్రాంతి స్పెషల్. చికెన్ ఫ్రై కూడా అయిందండి. ఇవన్నీ మా సంక్రాంతి స్పెషల్ అమ్మ వాళ్ళ ఇంట్లో.